హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీకు ఒక మంచి ఫన్నీ వీడియో చూపిస్తా. ఇది ఏ ఊరు కానీ తెలియదు కానీ ఓ పెద్ద చిరుతపులి గ్రామంలోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయ్యి ఆ హౌస్లోకి పోవాలని ట్రై చేస్తుంది. ఇప్పుడు చూ వస్తా చూడు, ట్రై చేస్తా. ఆ యారో మార్క్ గమనించండి, సన్నగా మెల్లిగా వస్తుంది వస్తుంది. ఈ ఇంట్లోకి, ఈ పక్కన ఇంట్లో ఈ యారో మార్క్ ఉండే ఇంట్లోకి పోవాలని ట్రై చేస్తుంది. ఈ అరుగు పైనే కుక్క ఉంటుంది. ఇంత చిన్న కుక్క అరిచేతలకి ఆ పెద్ద చిరుతపులి పరిగెత్తి వెళ్ళిపోతుంది. అదే గ్రామసింహం అనేది, అందుకే కుక్కని ట్రై చేస్తుంది పోవాలని. ఇప్పుడు వస్తా చూడు, కుక్క అరుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.